Welcome to DNB news. Tirupati urban SV Nagar లో కాపురం ఉంటున్న రిటైర్డ్ ఎస్ఐ పూల వెంకటరమణ కుమారుడు పూల గంగాధర్లకు మాయ మాటలు చెప్పి ఇంటి స్థలం కాగితాలను ఫోర్జరీ చేసి అమ్మేసిన హేమలత బాధితుల ఫిర్యాదు మేరకు తిరుచానూరు పోలీస్ స్టేషన్లో హేమలత పైన కేసు నమోదు చేసినట్లు తెలిపారు. తిరుపతి రైల్వే కాలనీలో కాపురం ఉంటున్న హేమలత అనే మహిళ గత కొద్ది కాలంగా గంగాధర్ ఫ్యామిలీతో సన్నిహితంగా ఉంటూ వాళ్ళ ఫ్యామిలీ స్థితిగతులు పూర్తిగా తెలుసుకుని దురుద్దేశం వాళ్ళ ల్యాండ్ కొట్టేయాలని పన్నాగం పన్నింది.
మీడియా సోదరులకి, అధికారులకు నమస్కారం. నా పేరు గంగాధర్. హేమలత అనే అమ్మాయి షాప్కి వస్తూ పోతూ ఉంటుంది. ముందుగానే హేమలతకి నేను చెప్పిన ఆరోగ్య పరిస్థితి ఈ విధంగా ఉంటుంది, సరిగ్గా లేదని చెప్పాను. నా ఇంటి పత్రాలు తీసుకొని మాయ మాటలు చెప్పి నమ్మించి తీసుకెళ్ళిపోయింది.
మంగళం పంచాయతీ ఏరియాలో కృష్ణవేణి యాదవ్ కాలనీలో మా భార్య పేరుతో, నా కుమారుని పేరుతో 2 ఫ్లాట్లు ఉన్నాయి. మాకు తెలియకుండా మేము ఇంట్లో లేనప్పుడు మా అబ్బాయిని ఏమార్చి హేమలత మూల పత్రాలతో 2 ఫ్లాట్లు తీసుకొని పోయి వెళ్ళిపోయింది. వాటి గురించి మేము ఎస్పీ గారిని చూసి తిరుచానూరు పోలీస్ స్టేషన్లో న్యాయం చేయమని కేసు చేయించేసి, కేసు న్యాయ విచారణ జరుగుతున్న సమయంలో న్యాయ విచారణ జరగకుండా అడ్డుపడి మా పైన పోలీసుల పైన దుష్ప్రచారం చేస్తున్నారు.
నా పేరు పూల రాజేశ్వరి. మంగళంలో నా పేరుతో 2 ప్లాట్లు ఉన్నాయి. ఆ 2 ప్లాట్లు కాగితాలు మా కొడుకును ఒక అమ్మాయి, హేమలత అనే ఒక అమ్మాయి వచ్చి మా కొడుకుని ఏమారిచ్చి, నేను లేనప్పుడు మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు వచ్చి వాడిని ఏమారిచ్చి తీసుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత మేము ఏమైందో తెలియకుండా ఎతుకుతా ఉంటే ఈ మాదిరిగా అమ్మాయి తీసుకుపోయిందని చెప్పాడు మా అబ్బాయి. అమ్మాయి ఎందుకు ఇచ్చినావు అనేసి అంటే ఇట్లా ఇట్లా ఇచ్చింది, తీసుకొని వెళ్ళిపోయింది, ఇప్పుడు అడిగితే లేదంటుంది అని చెప్పారు. ఆ తర్వాత మేము ఎస్పీ దగ్గరికి పోయినాం. ఎస్పీ గారు పోలీస్ స్టేషన్కి చెప్పారు. పోలీస్ స్టేషన్లో పోయి అడిగితే ఈసారి ఇచ్చినారు వాళ్ళు, ఈసారి ఇస్తున్నారు కదా అనేసి వీళ్ళు మా మీద అబండాలు వేయాలనేసి దాన్ని ఎగరగొట్టాలనేసి పోలీసు వాళ్ళపైనే అబండాలు వేస్తున్నారు సార్.